హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Annapurna academy. నా పేరు భాగ్యరాజు. సో ఈరోజు ఈ వీడియో ఏంటంటే మీకు అందరికీ తెలిసిందే, సైనిక్ స్కూల్కి సంబంధించిన ఈ కౌన్సిలింగ్ రౌండ్ 1కి సంబంధించి రిజల్ట్స్ అనేవి ఎప్పుడు ఏంటని చాలామంది అడుగుతున్నారు. అండ్ ఫైనల్లీ మనకి రిజల్ట్స్ అయితే వచ్చేయడం అయితే జరిగిందనమాట. సో ఇప్పుడు మనం ఈ రిజల్ట్స్ గురించి అయితే సో క్లియర్గా మాట్లాడుకుందాం. అయితే ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ తర్వాత మనకి నెక్స్ట్ షెడ్యూల్స్ అనేవి ఏమేమి ఉంటాయన్న దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం చూసుకున్నట్లయితే, సో ఇంతవరకు మనకి క్లియర్. సో ఈ రోజు మనకి సీట్ అలొకేషన్ ఏదైతే ఉందో, సో ఇది ఒకసారి జాగ్రత్తగా మనం చూసుకున్నట్లయితే, సో 9/4 ఓకేనా. సో ఈ రోజు మనకి ఏంటంటే రిజల్ట్స్ అనేవి రావడం అయితే జరిగింది. సో ప్రెసెంట్ ఇప్పుడు మనకి ఓపెన్ అయితే అవుతుంది అనమాట, ఓకేనా. సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే, సో ఈ లాస్ట్ డేట్ ఏదైతే ఉందో, సో 12వ తేదీ, జాగ్రత్తగా మీరు గుర్తుపెట్టుకోండి, 12/4 ఈ డేట్ వరకు కూడా మనకి ఏంటంటే సీట్స్ అలొకేషన్ అయితే అవుతుందండి. సో మళ్ళీ మీకు ఒక డౌట్ అనేది వస్తుంది, ఏంటంటే సార్ రిజల్ట్స్ అనేవి ఈ రోజే కదా, సో ఈ రోజు రిజల్ట్స్ అనేవి మనకు కనిపిస్తాయి, సో మనకి సీట్ రాకపోయినట్లయితే సో ఇంకా లేనట్లేనా అని చెప్పేసి. కాకపోతే మీరు ఒకటి ఏంటంటే, సో ఈ రోజు నుంచి 12వ తేదీ వరకు కూడా మీరు ఏంటంటే చెక్ చేసుకోండి. ఎందుకోసమంటే సో చాలామంది ఏంటంటే చాలా స్కూల్స్ అయినా వస్తాయి, సో ఆ స్కూల్స్లో సెలెక్ట్ అయిన తర్వాత ఆ స్కూల్స్ వద్దు సెకండ్ రౌండ్కి వెళ్దామని కొంతమంది, సో దూరం అని చెప్పేసి ఇంకో జాయిన్ అవ్వమని చెప్పి కొంతమంది సో వెనక్కి వెళ్ళిపోవటం కానీ, సో ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి అన్నమాట. సో ఇలాంటి టైంలో మనకేంటంటే ఎవరైతే రిజెక్ట్ చేయడం జరిగిందో రిజెక్ట్ చేసిన వాళ్ళ ప్లేసెస్లో మీ సీట్ అనేది అలొకేట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే అలొకేషన్ అనేది మీకు ఇవ్వటం అయితే జరుగుతుంది, అంటే మీకు సీట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి సో ఈ రోజు నుంచి 12వ తేదీ వరకు కూడా మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే మాకు సీట్ రాలేదు అని చెప్పేసి సో మీరైతే సఫర్ అవ్వద్దు. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. మీకు మార్క్స్ అయినా మంచిగా వచ్చాయి, మిస్ అయ్యింది అనుకున్నట్లయితే మీరు అప్పటి వరకు ట్రై అయితే చేయండి, ఓకేనా. సో ఎట్టి పరిస్థితులు అయితే దీన్ని అయితే మర్చిపోవద్దు, ఓకేనా. సో ఇది అయిపోయిన తర్వాత సో చాలామంది మనకి సీట్ అనేది వచ్చింది, సో తర్వాత ఏంటని చెప్పి చాలామంది అడుగుతుంటారు అనమాట. సో తర్వాత మనం చూసుకున్నట్లయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది, మెడికల్ టెస్ట్స్ అనేవి ఒకటి ఉంటాయి అనమాట. అది మనకి 15వ తేదీన అయితే మనకి ఉండటం అయితే జరుగుతుంది. డాక్యుమెంట్స్ గురించి కూడా చాలా మంది మనకి ఏంటంటే అడగటం అయితే జరిగిందనమాట. సో దాని గురించి కూడా నేను చాలా క్లియర్గా చెప్పాను, ఏ డాక్యుమెంట్స్ ఉండాలి ఏంటని చెప్పేసి. సో ఆ వీడియో అనేది చూడండి, ఓకే. సో ఫైనల్లీ మనకి ఏంటంటే సో 27వ తేదీ వరకు ఏంటంటే డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. సో అప్పటి వరకు మనం ఏంటంటే సో ఈ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మనం చేసుకోవచ్చు అనమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదండి. సో ప్రతి ఒక్కటి కూడా ఇది అయిపోయిన తర్వాత మనకి ఏంటంటే ఫీజు అనేది వాటికి సంబంధించిన ఏవైతే షెడ్యూల్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా మనకి జరగడం అయితే ఉంటుందన్నమాట. సో క్లియర్గా మీకు అర్థమైంది కదా. సో ఈ డేట్స్ మనకి మెయిన్ అనమాట. సో ప్రెసెంట్ మీకు అందరికీ కూడా సీట్ ఎలొకేషన్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు ప్రాబ్లం అనేది వస్తుంది కాబట్టి సో దీని గురించి చాలా మంది మనకి డౌట్స్ అనేవి అడుగుతుంటారు కాబట్టి సో దీని గురించి నేను క్లియర్గా చెప్పాను. సో ఇప్పుడు మనం ఏంటంటే వీటితో పాటు సీట్స్ అనేవి అలొకేషన్ అనేవి అయ్యాయా లేదనేది సో ఎక్కడ చెక్ చేసుకోవాలి ఏంటనేది చాలామంది అడుగుతుంటారు కాబట్టి సో దాని గురించి కూడా మనం ఏంటంటే ఇప్పుడు క్లియర్గా సో మనమైతే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. ఓకేనా? సో ఇప్పుడు సీట్ అలొకేషన్ అనేది ఏ విధంగా జరుగుతుంది ఏంటనేది సో క్లియర్గా చూద్దాం. ఓకేనా? సో క్లియర్గా మీకు అర్థమైంది కదండి, డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది ఎప్పటి వరకు ఉంటుంది ఏంటనేది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది మనకి అయిపోయిన తర్వాత సో ఆ తర్వాత మనకి అడ్మిషన్ ప్రాసెస్, అలాగే ఫీజు అనేది ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు పే చేయాలి, వీటికి సంబంధించి మనకి వాళ్ళు మీకు చెప్పడం అయితే జరుగుతుంది. ఆ రోజు ప్రాసెస్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో ఇప్పుడు ఈ సీట్ అలొకేషన్ ఏదైతే అయిందో అది అయిపోయిన తర్వాత మనకి ప్రాసెస్ అన్నీ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి రౌండ్ నెంబర్ 2 అనేది స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. ఓకేనా? సో అప్పటి వరకు రౌండ్ నెంబర్ 2 అనేది స్టార్ట్ అవ్వదు. ఎందుకంటే నేను ప్రతిసారి చెప్తున్నాను. సో ఇప్పుడు ఇంకా మనకి రిజల్ట్స్ అనేవి రాకముందనే చాలా మంది రౌండ్ నెంబర్ 2 ఎప్పుడని చెప్పి అడుగుతున్నారు అనమాట. ఈ ప్రాసెస్ అయ్యేంత వరకు కూడా రౌండ్ నెంబర్ 2 అనేది స్టార్ట్ అనేది అవ్వదు. ఓకేనా? సో మా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత రౌండ్ నెంబర్ 2 అయితే మనకి స్టార్ట్ అవుతుంది. సో అప్పుడు మళ్ళీ మనం రీఅప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే సీట్స్ అనేవి మనకి ఎలొకేషన్ అయిందా లేదా ఏంటనేది ఏ విధంగా చూసుకోవాలంటే నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి చూడండి. చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఓకేనా? సో ఇక్కడ నేను లాగిన్ చేస్తున్నాను. సో ఓకేనండి. సో లాగిన్ అయిపోయిన తర్వాత మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ క్యాండిడేట్ రిజల్ట్స్ అనే ఉంది కదా, ఇలా బ్లాంక్ కనిపిస్తుంది, ఏమనుకోవద్దు. సో మళ్ళీ దీన్ని రీఫ్రెష్ చేసినట్లయితే అదే ప్లేస్లో క్లిక్ చేసినట్లయితే మనకి ఆ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. సో జాగ్రత్తగా చూసుకోండి. సో ఇక్కడ మీకు ఒక చిన్న ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ ప్రాసెస్ కూడా మీకు క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో దాన్ని బట్టి మనం బేస్ చేసుకొని వెళ్ళొచ్చు అనమాట ముందు. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ నుంచి ఏం చేయాలి ఏంటి అనేది ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. సో ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం కూడా ఉంటుంది. సో కొద్దిగా చూడండి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే సో క్యాండిడేట్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ రావటం జరుగుతుంది. సో విద్యార్థికి 257 మార్క్స్ అనేవి రావటం జరిగింది. సో ఇక్కడ జాగ్రత్తగా మీరు చూడండి, చూసుకున్నట్లయితే విద్యార్థికి the Vikasa school అనేది రావటం జరిగింది. ఓకేనా? సో ఈ స్కూల్ అనేది ఓకే, ప్రైవేట్ స్కూల్ తమిళనాడులో ఉంటుంది, బాగుంటుందండి. 257 మార్క్స్ వచ్చి కూడా తనకి ప్రైవేట్ స్కూల్స్ వచ్చాయి. సో ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ మనం చూసుకున్నట్లయితే మన ఆంధ్రప్రదేశ్లోని ఏదైతే మనకి కలికిరి కానీ కోరుకొండ కానీ రావాలంటే మినిమం 270 మార్క్స్ దాటిన వాళ్ళకి ప్రెజెంట్ అయితే మనకి రావడం జరిగింది. సో నెక్స్ట్ రౌండ్స్ మనం చూసుకున్నట్లయితే సో ఆ ఛాన్సెస్ అనేవి ఉండే అవకాశం అనేది ఉంది, లేకపోయే అవకాశం కూడా ఉంటుంది అనమాట. సో ఈ మార్క్స్ వాళ్ళకి ప్రెజెంట్ అయితే మనకి ఈ స్కూల్ అయితే రావటం జరిగింది. అట్ that same time ఇదే మార్క్స్ వచ్చిన వాళ్ళకి చాలా మందికి గవర్నమెంట్ స్కూల్స్ కూడా రావటం అయితే జరిగింది. సో కొంతమంది మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక 3-4 మెంబర్స్ ఇప్పుడు నేను చెక్ చేశాను. సో 4 మెంబర్స్ అనమాట.
అందులో 4 మెంబర్స్కు కూడా 250 మార్క్స్ ఎవరికైతే దాటే వాళ్ళకి గవర్నమెంట్ స్కూల్స్ అనేవి వచ్చాయి. సో ఈ విద్యార్థికి మనకి వికాస స్కూల్ అనేది రావడం జరిగింది. సో ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళకి ఈ విధంగా అయితే కనిపిస్తుందండి. ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి సో సీట్ అలొకేషన్ అనేది జరిగింది కదా, వాళ్ళకి స్కూల్ నేమ్ కనిపిస్తుంది, రౌండ్ నెంబర్ కనిపిస్తుంది. ఓకేనా? సో ఎక్కడైతే ఇక్కడ మెడికల్ టైం అనేది ఉంటుందో ఆ మెడికల్ టైంకి సంబంధించి సో ఇక్కడ వాళ్ళు ఏదైతే డేట్ ఉందో వాటికి సంబంధించి కూడా సో కన్ఫర్మేషన్ అయితే రావటం జరుగుతుంది అనమాట. ఓకేనా? సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం ఏం చేయాలి, సీట్ అనేది వచ్చింది కదా, ఇంతకుముందు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇదే ఈ ఐడియా ఎందుకోసం ఓపెన్ చేశానంటే, ఇంతకుముందు మనకైతే ఏందో సీట్ సెలెక్షన్ సంబంధించి ఈ రోజు నుంచి 12వ తేదీ వరకు ఉందని చెప్పాను కదా. సో ఈ విద్యార్థికి వికాస స్కూల్ వచ్చింది. పేరెంట్స్ ఏమనుకున్నారంటే ఈ విద్యార్థికి అయితే కలికిరి కానీ కోరుకొండ కానీ లేకపోతే ఒరిస్సాలో ఉన్న స్కూల్ కానీ ఇవే వచ్చినా సరే వెళ్ళిపోతాము, కాకపోతే ప్రైవేట్ స్కూల్ వచ్చింది, at that same time Tamil Nadu చాలా దూరం, విద్యార్థి శ్రీకాకుళం కాబట్టి ఆలోచిస్తున్నారనమాట. ఓకేనా? సో అందుకనే ఈ విద్యార్థి ఇటువంటి విద్యార్థులకి ఏంటంటే వీళ్ళు ప్రాసెస్ అనేది చేసుకోవచ్చు, చేసుకోకపోవచ్చు. ఓకేనా? సో చేసుకోకపోయినప్పుడు సో సెకండ్ రౌండ్కి వెళ్ళిపోయే అవకాశం వీళ్ళు ఉంటుంది. సెకండ్ రౌండ్కి వెళ్ళిపోయేటప్పుడు ఈ విద్యార్థి యొక్క సీట్ అనేది క్యాన్సిల్ అవుతుంది. సో ఈ విద్యార్థి సీట్ ఏమవ్వాలి, ఇంకొక విద్యార్థికి అనేది అలొకేషన్ చేయాలి కదా. సో ఆ విధంగా సీట్స్ అనేవి సో ఇంకొక విద్యార్థికి వెళ్తుంటాయి కాబట్టి సో 12వ తేదీ వరకు మీరు వెయిటింగ్ అయితే చేయండి. ఓకేనా? సో ఇప్పుడు మనం చూసుకోవాలి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటంటే ఇక్కడ యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ ఉంది కదా, యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ దగ్గర మనం క్లిక్ చేసినట్లయితే సో తర్వాత ప్రొసీజర్ అనేది ఏముంటుందో ఆ ప్రొసీజర్ అనేది మనం చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? సో గాయస్ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో మీలో ఎవరికైనా సరే దీనికి సంబంధించిన ప్రాసెస్ అనేది మాకు తెలియదు, సో మీరు చేసి పెట్టండి అన్నట్లయితే మేము చేసి పెడతాము. సో దయచేసి తప్పులు అయితే చేయొద్దు. ఇక్కడ మీరు చిన్న మిస్టేక్ చేసినా సరే సో ఇప్పటివరకు చేసిన కష్టం అంతా పోతుంది కాబట్టి సో దయచేసి మాకు కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయినట్లయితే మేము చేస్తాం, బయట వాళ్ళైనా ప్రాబ్లం లేదు. Okay, at that same time మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో మీరు దయచేసి తెలిసి తెలియకుండా అయితే మాత్రం మేము చేయొద్దు, మాకు కాంటాక్ట్ అయితే అవ్వండి. సో సీట్స్ ఎవరికి వచ్చాయి ఏంటనే విషయం మనకు తెలుస్తుంది, మేము హ్యాపీగా ఫీల్ అవుతాం అనమాట. At that same time procedure కూడా మేమే దగ్గరుండి చేస్తాము. ఎందుకంటే లాస్ట్ టైం మీరు అప్లై చేసేటప్పుడు కూడా తప్పులు తప్పులు అప్లై చేశారు, ఎక్కడెక్కడ దూరంగా ఉన్న స్కూల్స్కి అప్లై చేయడం జరిగింది. సో దానికి నేను మీకు ఆల్రెడీ చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ క్లియర్గా చెప్తున్నాను, దయచేసి మీరు కెలికేకండి. ఓకేనా? సో మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా కాంటాక్ట్ అయితే అవ్వండి. సో చెక్ చేస్తాం, చెక్ చేసి దాన్ని బట్టి మీతో అంతా మాట్లాడుతూనే చేస్తాం. ఓకేనా? సో ఎవరైతే ఇప్పుడు ఈ విద్యార్థి ఉన్నాడు, వికాస స్కూల్ అనేది ఓకే నాకు నచ్చింది నేను వెళ్ళిపోతాను అనేసి అనుకున్నట్లయితే యాక్సెప్ట్ అండ్ కంటిన్యూ అనేది క్లిక్ చేసి సో తర్వాత ప్రొసీజర్ అనేది చేసుకోవచ్చు అనమాట. డాక్యుమెంట్ వెరిఫికేషన్ సంబంధించి అండ్ మెడికల్ టెస్ట్కి సంబంధించిన డీటెయిల్స్ కానీ ఇవన్నీ కూడా మనకి కంటిన్యూ అవ్వడం అయితే జరుగుతుంది. సో దాన్ని బట్టి మనం ప్రాసెస్ అనేది చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇది మనకి సో ఓకే అనుకున్నట్లయితే.
లేదు ఈ విద్యార్థి అనేవాడు వికాస స్కూల్ స్టూడెంట్ అనేవాడు నేను వెళ్ళిపోతాను ప్రాబ్లం లేదంటున్నాడు, కాకపోతే వాళ్ళ మదరు వద్దనేసి అంటున్నారు అనమాట. ఓకేనా? సో ఇలాంటి టైంలో ఏంటంటే రీకన్సిడర్కి వెళ్ళే ఛాన్స్ అనేది వీళ్ళకి ఉంటుంది కాబట్టి వాళ్ళ ఆలోచనకు వదిలేద్దాం మనం. సో రీకన్సిడర్ క్లిక్ చేసినట్లయితే రౌండ్ నెంబర్ 2కి అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది. ఓకేనా? సో ఫస్ట్ రౌండ్లో విద్యార్థికి సీట్ అనేది పోతుంది అనమాట. ఈ రెండు కూడా చాలా మెయిన్. ఓకేనా? సో నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే exit counselling at that same time close portal అనేది ఉంది. ఓకేనా? సో ఈ రెండు పోర్టల్స్ ఇవి రెండు కూడా మీరు క్లిక్ చేయొద్దు. సో ఎగ్జిట్ కౌన్సిలింగ్ క్లిక్ చేశారు అనుకోండి, సో ఇప్పటి వరకు మీరు కౌన్సిలింగ్ గురించి అప్లై చేసిందంతా కూడా పోతుంది. ఈ కౌన్సిలింగ్ లిస్ట్లో నుంచి మీ నేమే మొత్తం పోతుంది అనమాట. దయచేసి దాన్ని మాత్రం మీరు క్లిక్ చేయొద్దు. ఓకేనా? క్లోజ్ పోర్టల్ అని క్లిక్ చేస్తే మీకు ఈ పోర్టల్ అనేది క్లోజ్ అయిపోతుంది. సో దానికన్నా బెటర్ మీరు ఏంటంటే సో ఇక్కడికి వెళ్ళి మీకు తెలియకపోయినట్లయితే శుభ్రంగా లాగౌట్ చేసేసి మీ ట్రైనర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కాల్ చేయండి, లేదా మాకు కాల్ చేయండి. మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చేయండి, మీకు కంప్లీట్గా మేము ప్రాసెస్ అనేది చేసి పెడతాం. ఓకేనా? So at that same time remaining students ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీరేం చేస్తారంటే మీ ట్రైనర్కి కాల్ చేయండి. ఇంకా ఎవరైనా బయటి విద్యార్థులు మాకు ప్రాసెస్ అనేది తెలియదు, మాకు సీట్ వచ్చింది, సో ప్రాసెస్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే మాకు కాల్ చేయండి. ఓకేనా? సో సైన్ అవుట్ ఉంది కదా, దీన్ని అయితే మీరు క్లిక్ చేసి సో బయటికి అయితే వెళ్ళిపోండి. ఓకేనా? సో ఈ రెండు బటన్స్ అయితే మీరు క్లిక్ అయితే చేయొద్దు. సో ఈ రెండింటి గురించి మీకు చెప్పాను కదా, సో ఆ ప్రాసెస్ అనేది సో ఏదో ఒకటి ట్రై చేయండి. ఓకేనా? ఇదమ్మా. సో మనకి ఈ కౌన్సిలింగ్ సంబంధించి సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం అయితే జరిగింది. సో ఇంకెవరికైనా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే సో మాకు కాల్ చేసినట్లయితే మేమైతే చెప్పడం అయితే జరుగుతుంది. దయచేసి ఎవరైతే మా స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళు మాత్రమే దయచేసి కాల్ చేయండి. Because మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మళ్ళీ డౌట్స్ అందరికీ కూడా డౌట్స్ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మేము చేయలేము. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఇప్పుడున్న టైం తక్కువ కాబట్టి, ఉన్నదే 3 days కాబట్టి. సో ఉన్న స్టూడెంట్స్, మా స్టూడెంట్స్ ఉన్నారు 40 మెంబర్స్ దగ్గర ఉన్నారు, వాళ్ళందరితో మాట్లాడాలి, టైం సరిపోదు. సో అది మీరు అర్థం చేసుకోండి. డౌట్స్ కోసం మాత్రం దయచేసి కాల్ చేయొద్దు. సో ఏమైనా మీకు డౌట్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. టీచర్స్ అనే వాళ్ళు అవైలబుల్గా ఉన్నారు, వాళ్ళు మీకు రిప్లై చేయడం అయితే జరుగుతుంది. అండ్ మా ఇన్స్టిట్యూట్ నుంచి నవోదయ సైనిక్ స్కూల్కి సంబంధించి ఆన్లైన్ క్లాసెస్ అనేవి రన్ అవుతుంటాయండి. సో ఎవరైనా ఆన్లైన్ క్లాసెస్ గురించి కావాలనుకున్నట్లయితే కాల్ చేయొచ్చు. సో నెక్స్ట్ ఈ ఛానల్ అనేది నవోదయ సైనిక్ స్కూల్ RMS వంటి ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవుతున్న పిల్లలకి చాలా యూస్ఫుల్ అవుతుంది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే ఫార్వర్డ్ చేయండి. సో ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఓకే.
నెక్స్ట్ మళ్ళీ చాలామంది అడుగుతుంటారండి సీట్ రాని వాళ్ళ పరిస్థితి ఎలా కనిపిస్తుంది అని చెప్పేసి. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ విధంగా అయితే మనకు కనిపించడం అయితే జరుగుతుంది అనమాట. స్కూల్ డీటెయిల్స్ కానీ లేకపోతే ఏ డీటెయిల్స్ మీకు ఇక్కడ కనిపించవు అనమాట. సో ఓకేనా. సో ఈ విధంగా వచ్చిందంటే మాత్రం మీకు స్కూల్ నేమ్ కానీ రాకపోయినట్లయితే మీకు సీట్ రాలేదు. మీరు ఏం చేస్తారంటే 12వ తేదీ వరకు కూడా వెయిట్ చేయండి. సో రెగ్యులర్గా చెక్ చేస్తూ ఉండండి, వచ్చే అవకాశం అనేది ఉన్నట్లయితే వస్తుంది. లేకపోయినట్లయితే మీరు సెకండ్ రౌండ్కి ఇంకా రెడీ అయిపోవడం బెటర్. ఓకే.